హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Hitha Arush same dress వేసుకొని భోగి పండ్లు పోసుకుంటున్నారండి. మా ఇంటికి పెద్ద మా అత్తయ్య కదా, ఫస్ట్ మా అత్తయ్యతో పోపిస్తున్నాము. ఒకరికొకరు బొట్టు పెట్టుకుంటున్నారు. మా అత్తయ్య కూడా పెట్టిందండి. భోగి పండ్లు ఎలా కలపాలో మీకు కూడా తెలుసు కదండి, అది నేను చెప్పనవసరం లేదనుకుంటాను. అండ్ ఫస్ట్ మా అత్తయ్య ఒకరికి ఒకరి పోసిందండి. చిన్నతనం నుండే వీళ్ళకి స్టార్ట్ చేసామండి. చిన్నప్పుడు చేసింది వీళ్ళకి తెలియదు కదండి, ఇప్పుడు ఊహ తెలిసింది కదా, అదేంటిదో అని విచిత్రంగా చూస్తున్నారు. మా హిత స్మైల్ చూడండి ఎంత బాగుందో. పిల్లల బ్యాక్గ్రౌండ్ బాగా మాటలు మాట్లాడారండి, చిన్న చిన్న మాటలు, బట్ అవి అర్థం కావని నా వాయిస్ మీకు ఇచ్చాను, వాళ్ళ వాయిస్ కట్ చేసి. ఇప్పుడు Hitha Arush ఒకరి మీద ఒకరు పోసుకుంటున్నారండి. చూడండి, ఎంతైనా ఇంటికి పిల్లలే అందం కదండి. నెక్స్ట్ శిరీష పోస్తుందండి, హితాంశి వాళ్ళ మదర్. ఇలా అందరం ఒకరినక ఒకరం వరుసగా పోసామండి. భోగి పండ్లు అయిపోయినాక భోగి మంటలు వేసాము. భోగి మంటలు అయిపోయినాక బొమ్మరిల్లు కట్టామండి. Hitha Arush వాళ్ళ బ్లాగ్లో ఉంటుందండి బొమ్మరిల్లు, ఒకసారి చూడండి. నెక్స్ట్ స్వీటీ అండి, అక్షిత, రియాంశిక వాళ్ళ పాప. Hitha Arush బ్లాగ్లో కూడా రియాంశిక వాళ్ళ పాప వీడియోస్ కూడా ఉన్నాయండి, ఎవరైనా చూడకపోతే చూడండి. మీరు కూడా భోగి పండ్లు ఎలా పోసుకున్నారు, భోగి రోజు ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends, thank you.